రోజు పత్రికలు, టీవీల్లో దొంగలు బాబోయ్ అంటూ ఉదరగొడుతుంటే ప్రజలు మాత్రం అప్రమత్తంగా లేకపోవడం విచారకరం. ఎందుకంటే విశాఖ జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం తిమ్మాపురం గ్రామం చెందిన కిరాణా వ్యాపారి కాసుబాబు వారం రోజులుగా తీర్థయాత్రలకు వెళ్ళడంతో దొంగలు తాళాలు వేసున్న ఇంటిని దోచుకున్నారు. వీరు శనివారం ఇంటికి తిరిగి వచ్చే సమయానికి ఇంటి తాళాలు మొత్తం పగలగొట్టి ఇంటిలో ఉన్న లాకర్లు మొత్తం దోచుకుపోయారు. దీంతో కాసుబాబు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు హుటాహుటిన వచ్చి క్లూస్ టీం సహాయంతో పోలీసులు మొత్తం వివరాలను సేకరించారు. దీంతో సుమారు పది లక్షల విలువైన వెండి బంగారం పోయినట్లుగా కాసుబాబు పోలీసులకు తెలియజేయడం జరిగింది. ఇంత మొత్తం ఇంట్లో పెట్టుకొని దూర ప్రాంతాలకు వెళ్ళడం చేయకూడదంటూ పోలీసులు ఎన్నోసార్లు చెప్పినా ఇది మాత్రం మామూలే.
కాసుబాబు అని పిలుస్తారు. ఈ ఇంట్లో నేను ఎనిమిది సంవత్సరాలు బట్టి ఉంటున్నానండి. మొన్న ఇరవై మూడో తారీఖు బుధవారం నాడు రాత్రి శ్రీ శ్రీశైలం వెళ్ళామండి. మళ్ళీ శనివారం నాడు రాత్రి తొమ్మిదిన్నరకు వచ్చేసరికి గేట్ మామూలుగానే ఉంది. ఫ్రంట్ గేట్ ఎంట్రన్స్ గేట్లో రెండు లాక్లు బ్రేక్ చేసి ఉన్నాయి. ఏంటని చూసి వెనక్కి వెళ్ళి చూసేసరికి వెనకాల వంటగది వైపు మెస్ పెద్ద తలుపు బ్రేక్ చేసి ఉంది. లోపలికి వెళ్ళేసరికి పెద్ద గది తలుపులు ఎడగొట్టేసి ఉంది. లోపలికి వెళ్ళేసరికి గోద్రేజ్ బీరువా ఎడగొట్టేసి ఉంది. దానిలో ఉన్న వస్తువులు మెటీరియల్ మొత్తం అంతా పోయి తర్వాత ఆ లాకర్ మొత్తం కూడా పట్టుకెళ్ళిపోయారు. సుమారుగా పది పైన పది లక్షల పైన ఉంటుందని అనుకుంటున్నామండి. ఇంకా ఏంటనేది పూర్తిగా తెలియదు. క్లూస్ టీమ్స్ వచ్చి అన్ని చూస్తున్నారు.
కాసుబాబు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సిసిఎస్ డిఎస్పి ఎలియా సాగర్ క్లూస్ను సేకరించేందుకు రావడం జరిగింది. ప్రతిరోజు దొంగతనాలు ఏదో చోట జరుగుతూనే ఉన్నాయి. పోలీసులు కొంచెం శ్రద్ధ చూపిస్తే బాగుంటుందని ప్రజలు అంటున్నారు. ఇప్పటికైనా ప్రజలు కూడా పోలీసులకు సహకరించి దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్ళడం ఉత్తమం.